అందరికీ యాషువా మెస్సే నామం పేరిట షలోం. ప్రియులారా, పరమతండ్రి తనను ఆరాధించుట కొరకు ఆయన ఏ దినమును నియమించాడో గ్రహించలేని పరిస్థితులలో రోమన్ క్రైస్తవ్యం ఉంది. కొంతమంది రోమన్ క్రైస్తవులు గ్రహించినప్పటికీ అనుసరించలేని స్థితిలో ఉన్నారు. ఎందుకంటే వారు రోమన్ క్రైస్తవ్యంలో బందీలై ఉన్నారు కాబట్టి. పరమతండ్రి Shabbat దినమును ఆరాధనా దినముగా ఏర్పాటు చేశాడు. కానీ రోమన్ క్రైస్తవ్యం మాత్రం అది పాత నిబంధనలో యూదులకు మాత్రమే ఇవ్వబడిందని చెప్తుంది. మరియు యావే నియమించిన Shabbat దినముకు వ్యతిరేకంగా కొత్త నిబంధనలో ఆదివారం ఆరాధనా దినమని అబద్ధ బోధలు చేస్తున్నారు రోమన్ క్రైస్తవులు. ప్రియులారా, కొత్త నిబంధన గ్రంథంలో అనేక పట్టణాలలో అపోస్తులు ఆరాధనకు వెళ్ళినట్లుగా వ్రాయబడింది. అయితే వారు ఏ దినమున ఆరాధనకు వెళ్ళారో లేఖనములను పరిశీలించి తెలుసుకుందాం. వారు సంచరించిన ఒక ముఖ్యమైన పట్టణమైన అంతియొకయలో ఆరాధనా దినమునకు వెళ్ళినట్లుగా వాక్యంలో వ్రాయబడింది. అయితే వారు వెళ్ళిన అంతియొకయ సమాజంలో ఆరాధనా దినము ఆదివారమా శనివారమా అనేది ఇప్పుడు మనం పరిశీలించి తెలుసుకుందాం. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయం పద్నాలుగు వచనం. అప్పుడు వారు పెర్గే నుండి బయలుదేరి పిసిదయాలోనున్న అంతియొకయకు వచ్చి విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి కూర్చుండిరి. ఈ వాక్యమును ఇంగ్లీష్ Bible లో ఏమని తర్జుమా చేశారో చూద్దాం. Act chapter thirteen verse fourteen. Saul and Barnabas left Perga and arrived in Antioch, a city near Pisidia. On the day of worship they went into the synagogue and sat down. ప్రియులారా, షావుల్ మరియు బర్నబా పిసిదయాలోనున్న అంతియొకయకు వచ్చి ఆరాధనా దినమందు సినగోగులోకి వెళ్ళి కూర్చున్నట్టు వ్రాయబడింది. Telugu మరియు ఇతర కొన్ని తర్జుమాలలో Shabbat దినమని ఉంది. అంటే Shabbat దినము ఆరాధనా దినమని ఇంగ్లీష్ తర్జుమా చెప్తుంది. అంతియొకయ సమాజ మందిరంలో ఆరాధన ఆదివారము కాదు, శనివారమే ఆరాధన దినమని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. అపోస్తులుడైన షావుల్ మరియు బర్నబాలు వెళ్ళింది కూడా ఆరాధనా దినమైన Shabbat రోజునేనని సత్యాన్వేషకులు గమనించాలి. ప్రియులారా, ఆరాధనా దినమైన Shabbat రోజున షావుల్ గారు చేసిన ప్రసంగము పదహారవ వచనము నుండి నలభై ఒకటవ వచనం వరకు వ్రాయబడింది. ఇందులో ముఖ్యమైన పాయింట్ యాషువా గారి మరణ పునరుత్థానం. షావుల్ గారు తన ప్రసంగం ముగించుకుని వెళ్లే సమయంలో అంతియొకయ సమాజ మందిరంలోని ప్రజలు ఏమని షావుల్ గారిని అడుగుతున్నారో చూద్దాం. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము నలభై రెండు నలభై మూడు. వారు సమాజ మందిరంలో నుండి వెళ్ళుచుండగా ఈ మాటలను మరుసటి విశ్రాంతి దినమున తమతో చెప్పవలనని జనులు వేడుకొనిరి. సమాజ మందిరములోని వారు లేచిన తరువాత అనేకులు యూదులను, భక్తిపరులైన యూదామత ప్రవిష్టులను షావుల్ గారిని బర్నబాసును వెంబడించారు.
వీరు వారితో మాటలాడుచు ఎలోహిం కృపయందు నిలకడగా ఉండవలనని వారిని హెచ్చరించిరి. ప్రియులారా, పిసిదయాలోని అంతియొకయ సమాజము ఈ మాటలు మరుసటి విశ్రాంతి దినమున తమతో చెప్పవలనని షావుల్ను బర్నబాను జనులు వేడుకొనిరని వాక్యం చెప్తుంది. నలభై రెండవ వచనము ఇంగ్లీష్ Bible లో ఏమని తర్జుమా చేయబడిందో చూద్దాం. Act thirteen verse forty two. As Shaul and Barnabas were leaving the synagogue, the people invited them to speak on the same subject the next day of worship. మరుసటి ఆరాధన దినమున ఇదే సబ్జెక్టు చెప్పాలని షావుల్ను బర్నబాను జనులు వేడుకొన్నారు. జనులు అంటే యూదులు మాత్రమే ఆ సమాజ మందిరంలో ఉన్నారనే అజ్ఞానులు లేకపోలేదు ఈ రోమన్ క్రైస్తవ్యంలో. అయితే జనులు అంటే యూదులు మాత్రమేనా, లేదా అన్యులు కూడా ఆ సమాజ మందిరంలో ఆరాధనకు కూడుకున్నారా? Act thirteen verse forty two. As Shaul and Barnabas were leaving the synagogue, the people invited them to speak on the same subject the next day of worship. Shaul గారు ఆరాధనా దినమైన Shabbat రోజున ఏ బోధ చేశాడో దానిని వచ్చే ఆరాధనా దినమైన Shabbat రోజున చెప్పాలని ప్రజలు వేడుకొన్నారు. ఆ ప్రజలలో యూదులు మాత్రమే కాదు, అన్యులు కూడా ఉన్నారని న్యూ కింగ్ జేమ్స్ వర్షన్ చెప్తుంది. So when the Jews went out of the synagogue, the Gentiles begged that these words might be preached to them the next Shabbat. Gentiles అనగా అన్యులు. అంటే పిసిదయాలోని అంతియొకయ సమాజ మందిరంలో యూదులు మరియు అన్యులు Shabbat రోజున ఆరాధనకు కూడుకున్నట్లు వాక్యం చెప్తుంది. అందుకే వారు వచ్చే ఆరాధన దినమున అనగా శనివారమున మరలా ఇప్పుడు చెప్పిన బోధ చేయాలని కోరుకున్నారు. అదే విధముగా వచ్చే ఆరాధన దినమున అనగా శనివారమున మరలా వారందరూ కూడుకున్నారని వాక్యం చెప్తుంది. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయం నలభై నాలుగో వచనము, మరుసటి విశ్రాంతి దినమున దాదాపుగా ఆ పట్టణమంతయు యావే వాక్యము వినుటకు కూడి వచ్చెను. మరుసటి విశ్రాంతి దినమున అని Telugu లో తర్జుమా చేయబడింది. మరుసటి Shabbat రోజున అని కొన్ని ఇంగ్లీష్ తర్జుమాలు చెప్తున్నాయి. మరుసటి ఆరాధన దినమని Act thirteen verse forty four English Bible చెబుతుంది. On the next day of worship, almost the whole city gathered to hear the Yahweh's word. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరలోకమందున తండ్రి అందరికీ ఒకటే విధిని నియమించాడు, ఒకే ఆరాధనా దినమును నియమించాడు. ఆ Shabbat ఆ దినము Shabbat దినము రోమన్ క్యాలెండర్ ప్రకారము శనివారం. కాబట్టి అంతియొకయలో ఆదివారం ఆరాధన జరగలేదని, శనివారమే అనగా Shabbat రోజే ఆరాధనకు అపోస్తులైన షావుల్ మరియు బర్నబాలు వెళ్ళినట్లుగా ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. కావున మనము కూడా అపోస్తుల అడుగుజాడలలో నడవాలని, వాక్య ప్రకారమైన ఆరాధనా దినమును ఆచరించాలని యాషువా మెస్సీ గారి పేరిట మనవి చేయుచున్నాను.
మరిన్ని సత్య సంబంధమైన సందేశాలు తెలుసుకోవడానికి మా యొక్క YMC Official ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్లో తెలియచేయండి. అందరికీ యాషువా మెస్సయ్య గారి నామం పేరిట shalom.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.